నా పేరు ఆంజనేయులు సార్. మాది వల్లంపాడు గ్రామం, కరీంనగర్ రూరల్ మండల్, కరీంనగర్ జిల్లా. నేను ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి దేవసేన కలష్ వాళ్ళది దేవసేన రకం వేశాను. అంతకుముందు వేరే వేరే ఇతర రకాలు వేసినా కొంచెం ఎల్లో మెజాక్ అటాక్ అయ్యి ఎల్లో ఎల్లో వస్తుండే. అన్న తర్వాత సత్యమన్న చెప్పిన తర్వాత అది ఒకసారి పెట్టాను అన్న తర్వాత పెట్టాను, అందులో పెట్టాను. అందులో పెట్టిన తర్వాత ఓకే పర్ఫెక్ట్ మంచిగా వచ్చింది, కటింగ్ బాగున్నది, అన్నీ వచ్చినాయి. దాని తర్వాత ఇందులోకి వచ్చాను.
ఫస్ట్ అది పెట్టారు.
ఫస్ట్ అది ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అది పెట్టాను సార్.
ఆ, ఆ, ఆ.
అది బాగున్నది, కటింగ్ బాగున్నది, హీలింగ్ బాగున్నది, కాయ బరువు వస్తున్నది, అన్నీ బాగున్నాయి. ఇక అయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇందులో పెట్టాను సార్.
ఉమ్.
ఇప్పుడు ఇది కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నది, కటింగ్ కానీ ఏదైనా బాగున్నది సార్.
అవునవును, ఫీల్డ్ కూడా చాలా బాగుంది.
ఇది ఇక మార్కెట్లో కూడా షైనింగ్ వస్తున్నది, కాయ కొనుగోలు బాగున్నది సార్.
కాయ కొనుగోలు అది ఎట్లా ఉందండి?
ఇది ఎవరైనా చూ చూడగానే వచ్చి తీసుకెళ్తున్నారు, బాగుంది అంటున్నారు, కలర్ నచ్చింది సార్.
ఆ, ఆ. కలర్ అది నచ్చింది.
ఇది కాయ బరువు ఉన్నది సార్.
కాయ కూడా మంచి వెయిట్, బరువు. ఆ.
ఈ పిలకలు కూడా బాగా వస్తున్నాయి సార్. సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది కొత్త చేను ఇంకా అందులో బాగున్నది. ఈ కొత్త సైడ్ బ్రాంచెస్ వచ్చి వీటిలోకే ఈ దీనికంటే ఈ సైడ్లోకి వచ్చిన ఒక్కొక్క చెట్టుకు రెండు మూడు రెండు మూడు కాయలు వెళ్తున్నాయి.
ఉమ్. కాయలు ఎక్కువ ఒక చెట్టు వచ్చే తల.
ఒక చెట్టుకు మూడు నాలుగు కాయలు వెళ్తున్నాయి.
ఓకే ఓకే.
మంచిగా ఉన్నది సార్. అందుకే ఇప్పుడు ఇది చేస్తున్నాం. అందులో కూడా బాగా వెళ్ళింది. అది అయిన తర్వాతనే దిగుబడి వచ్చింది, వచ్చింది.
ఆ, మంచి దిగుబడి వచ్చింది. ఆడ చూసుకొని ఇప్పుడు దీనికి వచ్చారు.
ఇప్పుడు అది కంటిన్యూ అవుతుంది సార్. ఇది అదొక రోజు ఇదొక రోజు అది కంటిన్యూ అవుతుంది, ఇది నడుస్తున్నది రెండు.
ఉమ్. ఉమ్. ఓకే, రైతులకైతే మాత్రం దేవసేన వేసుకోవచ్చు.
ఓకే సార్, వేసుకోవచ్చు. నేను కూడా ఒక ఇది కలర్ బాగున్నది సార్.
ఆ, కలర్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఇది ఇది కూడా ఈజీ ఉన్నది సార్.
ఉమ్, కాయ ఇరగటం.
ఇట్లా అంటేనే ఇరిగిపోతున్నది.
ఓకే.
కటింగ్ ఈజీ ఉన్నది,
మనకు ఒక రోజు లేట్ అయినా కూడా ఎట్లుంది ఆ, కాయ ఇరు కాయ
కాయ బాగున్నది సార్. ఒక రోజు లేట్ అయినా కూడా ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు సార్, ఇబ్బంది పడలేదు, బాగున్నది.
ఇబ్బంది పడట్లేదు.
మార్కెట్లో కూడా వెళ్తున్నది.
ఉమ్.
ఉమ్.
నేనైతే ఇది పెట్టమని ఇంకా వేరే రైతులకు కూడా సజెస్ట్ చేస్తాను సార్.
ఉమ్. Okay, thank you sir.
బాగుంది. Right sir. తెలుసు ఎస్ సార్.
కలష్ దేవసేన రైతు సోదరులందరూ
అంటే వాళ్ళని అంటున్నాడు మంచి ఫార్మర్ అని.
అది
చూడండి ఎంత పచ్చదనంతో చిక్కటి క్రాపు, కనుపుల దగ్గర దూరం తక్కువ, కాయల ఆ, తూకాలు కూడా వెయిట్ ఎక్కువ మిగతా వాటితో పోల్చుకుంటే. సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉంటాయి దీనికి, కొమ్మలు ఎక్కువ రావడం వల్ల మోర్ ఈల్డ్ వస్తుంది వేరే వాటికి దీనికి.
హలో.
చూడండి ఎలా ఉందో.
ఏది?
ప్రతి రైతు సోదరుడు ఖచ్చితంగా కలష్ సంబంధించిన దేవసేన బెండ రకం సాగు చేసి అధిక దిగుబడి, అధిక రాబడి సాధించండి అని Kalash Seeds company management and marketing sales team తరఫున.
ఆ, ఆ, అది రెండు ఈక్వల్ అది. ఆ, దానికన్నా ఇంకా కొద్దిగా బెస్ట్ ఉంటుంది ఇది. ఆ.